మన టాలీవుడ్ మెగాస్టార్ చిరంజీవి గారికి తాజాగా పద్మవిభూషణ్ అవార్డు లభించిన విషయం తెలిసిందే. నటుడిగా ప్రాణం ఖరీదు, పునాది రాళ్ళు సినిమాల నుంచి కూడా ఒక్కొక్క సినిమాతో అత్యద్భుతమైనటువంటి క్రేజ్ని, అద్వితీయమైనటువంటి ఆడియన్స్ యొక్క ప్రేమని అందుకుంటూ దూసుకెళ్తున్నారు మన మెగాస్టార్ చిరంజీవి గారు. తాజాగా పద్మవిభూషణ్ అవార్డు ఆయనకి లభించడంతో అనేక మంది సినీ రాజకీయ ప్రముఖులు ఆయనకి ప్రత్యేకంగా శుభాభినందనలు అయితే తెలియజేస్తున్నారు. మరోవైపు సినీ ప్రముఖుల్లో భాగంగా సూపర్ స్టార్ మహేష్ బాబు గారు, నాగార్జున గారు, వెంకటేష్ గారు, ధనుష్ గారు, రజనీకాంత్ గారు, కమల్ హాసన్ గారు ఇలా ప్రతి ఒక్కరూ కూడా ఆయన్ని అభినందించగా, తాజాగా కొద్దిసేపటి క్రితం యానిమల్ సినిమా డైరెక్టర్ అయినటువంటి సందీప్ రెడ్డి వంగాతో పాటు దసరా డైరెక్టర్ అయినటువంటి శ్రీకాంత్ ఓదెల ఇద్దరు కూడా ప్రత్యేకంగా మెగాస్టార్ ఇంటికి వెళ్ళి ఆయన అభినందించారు. అయితే ఈ సందర్భంగా సందీప్ రెడ్డి వంగాకి మెగాస్టార్కి మధ్య డిస్కషన్ జరగడంతో యానిమల్ పార్క్ సినిమా యొక్క డిస్కషన్ కూడా వచ్చిందట. ఈ సందర్భంగా ఆ సినిమాలోని ఒక కీలక పాత్ర లేదా క్యామియోలో మెగాస్టార్ నటించేటువంటి అవకాశం ఉంది అనేటువంటి రూమర్స్ ప్రస్తుతం టాలీవుడ్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. నిజానికి సందీప్ రెడ్డి వంగ గారు మెగాస్టార్ చిరంజీవి గారికి పెద్ద అభిమాని అనేది మనందరికీ తెలిసిందే. ఒకవేళ అదే గనక జరిగి యానిమల్ పార్క్ మూవీలో కనీసం చిన్న క్యామియో పాత్ర చేసినప్పటికీ కూడా మెగాస్టార్ వల్ల ఆ సినిమాకి మరింత క్రేజ్ పెరుగుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం అవసరం లేదు. అయితే ప్రస్తుతం వైరల్ అవుతున్న ఈ న్యూస్పై మేకర్స్ నుంచి, సందీప్ రెడ్డి వంగ గారి నుంచి క్లారిటీ అయితే రావాల్సి ఉంది. మొత్తంగా మెగాస్టార్ చిరంజీవి గారికి పద్మవిభూషణ్ రావడంతో ఆయన అభిమానులు అమితానందాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి.